ఎస్ గుడ్ మార్నింగ్ ఓల్సీ టుడే డేట్ వచ్చేసి ఏప్రిల్ ట్వంటీత్ సండే ఆదివారము ఓకే టుడే మా పొలానికి మేము వచ్చాము ఇది మేము కౌలు చేసే పొలం ఇది మొత్తం వచ్చేసి పదకొండు వందల చెట్లు ఉన్నాయి ఇవి మేము గుర్తు వేస్తున్నాం ఈ పొలం వచ్చి పదకొండు చెట్టు ఈ పొలానికి వచ్చేసి మనము వల్సీ నుంచి స్టార్టింగ్ నుంచి మన ప్రవేశ వాడడం జరిగింది మీరు చూడవచ్చు ఇప్పుడు మా యొక్క ఏమైతే ఫ్రూట్స్ ఏ విధంగా సెట్అవుట్ అయిందో దగ్గర తీసుక చూడండి కాయ సైజు కాయ సైజు చూడండి చూడండి నాట్ ఓన్లీ ఇది ఒకటే కాదు ఏ విధంగా సెట్అవుట్ అయినా చూడండి ఫ్రూట్స్ ఏ విధంగా అవుట్ అయినాయో చూడు చూడండి తీసుకుంటారా చక్కెల్ తీసుకుంటారా కాయ సైజు కూడా సూపర్ అంటే సూపర్గా వచ్చింది పర్ కిలో వచ్చేసి నాలుగు నుంచి ఐదు ఐదుకాయలు దూతాయి కాయ చూడండి ఏ విధంగా సైజు ఉన్నదో పాలిష్ ఉన్నదో కాయ సైజు కూడా కాయ షైనింగ్ చూడండి ఏ విధంగా ఉన్నదో మనము దీనికి స్టార్టింగ్ డ్రిప్లు వచ్చేసి హుమిక్ రిచ్ గ్రాన్యుల్స్ అండ్ ఐ హీల్డ్ అండ్ హుమిక్ పవర్ వచ్చేసి మనం డ్రిప్లో కరగబెట్టి ఇవ్వడం జరిగింది వీటితో పాటు మనం కొన్ని ఫార్ములాస్ ఏమైతే మొక్కకు అవసరం అవి డ్రిప్లో ఇచ్చినాము పదమూడు సున్నా నలభై ఒకటి కానీ సున్నా సున్నా యాభై ఒకటి కానీ బోరాన్ కానీ ఎందుకంటే మొక్కకు అవసరం కాబట్టి చూడండి ప్రతి ఒక్క కాయ ఎక్కడే కానీ కాయకు జాలి కానీ మంగు కానీ ఏం లేదు కాయ చూడండి కాయ సైజ్ చూడండి ఒక అరకాయ ఒక మైన్ ఉన్నది అంటే మన అరచేతిమైన ఉండదు ఒక్కొక్కాయ చూడండి దగ్గర తీసుకురా కాయ చూడండి మొత్తం మ్యాక్సిమం ఆల్ కాయ లోపల చూడండి మన చేయిన ఉన్నాయి కోక్కాయ నాట్ ఓన్లీ అది ఒకటే కాదు అన్నీ అట్లే ఉన్నాయి ఇది హోల్సేల్లో ఉండే ప్రోడక్ట్లో ఉండే క్యాపబిలిటీ చూడవచ్చు ప్రతి ఒక్క ఫార్మర్ హ్యాపీగా వాడొచ్చు కూడా ఎందుకంటే ప్రాక్టికల్గా మేము వాడి చూపిస్తున్నాం మేము వాడిందే మేము చెప్తున్నాం చూడండి కాయ కూడా చూడండి కాయ సైజ్ షైనింగ్ చూడండి కాయ సైజు చూడండి నాట్ ఓన్లీ ఇదే కాదు మీరు ఏ చెట్టు అని చూడండి ఇక్కడ కూడా చూడండి చూడండి సైజ్ షైనింగ్ చూడండి థ్యాంక్ యూ ఒల్సి ప్రతి ఒక్క పర్సన్ ఓల్సీలో ఉండే ప్రోడక్ట్ మ్యాక్సిమం అంటే మీకు ఎంత పాసిబిలిటీ ఉంటే అంతవరకు మీరు వాడి చూడండి ఎగ్జాంపుల్ ఒక వంద చెట్లకు కానీ లేదంటే రెండు వందల చెట్లకు కానీ స్టార్టింగ్ నుంచి ఎవరైతే రికమెండ్ చేస్తారో వాడి చూడండి నాట్ ఓన్లీ ఒక ఎకరాపే కాదు మీకు రెండు ఎకరాల పొలం ఉంటే ఒక ఎకరాకే వాడండి ఒక ఎకరా ఉంటే అర్ధ ఎకరాకే వాడి చూడండి ట్రయల్ చేసి చూడండి ఫీడ్బ్యాక్ చూడండి ఎందుకంటే కాయలు చూడండి ఏ విధంగా ఉన్నాయో థ్యాంక్ యూ ఓల్సీ